ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదవ తేదీన మార్చి నెల పదకొండవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు ఈ రోజున మీరు మీ మీ శత్రువుల మీద పైచేయిని సాధిస్తారు. ఇంతకాలం ఎవరైతే మీ మీద నిందలు వేశారో, ఇంతకాలం ఎవరైతే మీ మీద ద్వేషం పెంచుకున్నారో, ఇంతకాలం ఎవరైతే మీ మీద కుట్రలు చేశారో వారందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు. మీ సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలిగి వస్తుంది. అలాగే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం చాలా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా ఉత్సాహవంతంగా, ఆనందంగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా సరే, ఎలాంటి పని చేపట్టినా కూడా అది ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చాలా అంటే మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం పెరిగి మీకు అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరగటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మనకి దేనికి కావాల్సిన ఏ అవసరం తీరాలన్నా డబ్బు చాలా ముఖ్యమైంది. డబ్బు లేనిదే మనం ఏ పని చేయలేం. అందువల్ల ఖచ్చితంగా మీ అవసరాలకి తగ్గట్టుగా ఈరోజు ఆదాయం మీకు చేతికి అందటం వల్ల మీ ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకుంటారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా బదిలీలు కోరుకునే వాళ్ళకి, ఆ బదిలీ అవి కోరుకునే వాళ్ళకి ఖచ్చితంగా మీ స్వస్థానాలకు బదిలీ అయ్యే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగాలు చేస్తుంటే ఆ ఉద్యోగ ప్రాంతాల్లో మీ యొక్క పనిని అందరూ గుర్తిస్తారు. తోటి ఉద్యో ఉద్యోగులు కానీ పై అధికారులు కానీ మీ పనిని గుర్తిస్తారు. మీ పనిని గుర్తించి ఖచ్చితంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ మీద ఒక సాఫ్ట్ కార్నర్ అనేది ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీ ఉద్యోగ ప్రాంతాల్లో కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ, ప్రత్యేకమైన గౌరవం, అలాగే ప్రత్యేకమైన కీర్తి ప్రతిష్టలు లభించడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, మీరు మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో ఈ రోజున మీరు హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న అలాగే మీ ఇద్దరి మధ్య కూడా బాండింగ్ పెరుగుతుంది. ఇద్దరి మధ్య కూడా సత్సంబంధాలు పెరుగుతాయి. మీ బాండింగ్ మరింత డెవలప్ అవడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఇద్దరి మధ్య కూడా ఒక క్లోజ్ రిలేషన్ అనేది ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల మీరు దేవాలయాలను సందర్శిస్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకుని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సుల్ని మీరు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మానసికమైన ప్రశాంతత మీలో పెరుగుతుంది, మానసికమైన ఆందోళన దూరం అవుతుంది, మానసికమైన ప్రశాంతత మీకు చేరువవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, ఎలాంటి కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు ఆర్జిస్తారు, మంచి అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. అలాగే ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని, అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా మీరు చేసే ప్రతి పని కూడా మంచి సానుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు చేసే ఏ కార్యక్రమం కూడా మీకు మంచి ఫలితాలని అందిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆ రంగంలో మీరు ఖచ్చితంగా ఈ రోజున అభివృద్ధి సాధించడానికి, ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు గతంలో ఏదైనా రుణాలు చేసి ఉంటారు, రుణాలను తీర్చేస్తారు. అలాగే అప్పుల బాధ నుంచి మీరు బయటపడడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. మీరు చదివితే కనుక ఖచ్చితంగా విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే చదువు మీద మీరు శ్రద్ధ పెడితే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఇలాగ అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలమైన వాతావరణమే ఎక్కువగా కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మానసిక ప్రశాంతత చేరువవుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.